Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో టమాటా పచ్చడి మిక్సీలో వేసుకున్నా కూడా అచ్చం రోట్లో నూరుకున్న పచ్చడిలాగానే టేస్టీగా ఉండాలంటే ఇలాగా ఫ్రై చేసి చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదండి, టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ చేయండి. మరైతే ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. నాలుగు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని అలానే డైరెక్ట్గా వేసేసుకోకుండా ఇలా కట్ చేసి వేసుకోండి. కట్ చేసి వేసుకోవడం వల్ల నూనెలో పేలకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకుని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అలా నూనెలో వేడవగానే అందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకుని ఒకసారి ఆయిల్లో కలిసిపోయేలాగా కలిపేసేసి మూత పెట్టి మగ్గించుకోండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోండి. పచ్చిమిరపకాయలు బాగా వేగుతాయి, మాడకుండా ఉంటాయి. మిరపకాయలు మనం వేయించుకునేటప్పుడు అడుగంటాయి అంటే పచ్చడి టేస్ట్ బాగోదండి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి పచ్చిమిరపకాయలు ఇలా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని కూడా వేసేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చండి, పచ్చిమిరపకాయలు పక్కకు తీసేసి టమాటాలే వేయించుకోవచ్చు కదా అని. అలా అయినా వేయించుకోవచ్చండి. ముందు పచ్చిమిరపకాయలు వేగిపోయాక టమాటాలు వేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయలు టమాటాలతో పాటు మెత్తబడి బాగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టేసి టమాటాల్లో ఉన్నంత వాటర్ మొత్తం బయటకు వచ్చేసి టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం తగినంత చింతపండుని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టి ఒక్క నిమిషం వేయించండి. చింతపండు కూడా బాగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు చివరగా కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి మొత్తం బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఉప్పు వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు తిప్పారంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేసుకున్న pachadi మెత్తగా అయిపోయి టేస్ట్ బాగోదనమాట. ఇలా గనక వేసుకుంటే మనకి రోట్లో నూరుకున్న పచ్చడిలాగే బాగుంటుంది. అలానే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసి పల్స్ మోడ్లోనే ఒక్కసారి తిప్పేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా కనపడుతూ ఉండాలి. ఇలా కనపడుతూ ఉంటే మనం అన్నంలో తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గనక pachadi చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.